అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర్య అన్నజ్మే ప్రవేశిక. పేరు తొలిపదం వన్ నజ్మ్ నుండి గ్రహించబడింది. ఇది కూడా దాని విషయం రీత్యా సూరా శీర్షిక కాదు. ఇది కేవలం దీని సంకేతప్రాయమైన పేరుగా నిర్ణయమైంది. బుఖారీ, ముస్లిం, అబూ దావుద్, నసాయిలలో మహానీయ అబ్దుల్లా బిన్ మసూద్ రజీ అల్లాహు అన్హుమా ఉల్లేఖనం ఒకటుంది. దాని ప్రకారం సజ్దా ఆయత్ అవతరించిన తొలి సూరా అన్ నజ్మె సూరా. ఈ హదీసులోని కొన్ని అంశాలు Aswad bin Yazid, Abu Ishaq, Zuhaira bin ముఆయి ముఆవియాల ఉల్లేఖనాలలో మహానీయ ఇబ్ను మసూద్ ద్వారా ఉటంకించబడి ఉన్నాయి. వాటి ద్వారా తెలిసేదేమిటంటే, దైవ సందేశార్హులు సల్లల్లాహు అలైహి వసల్లం ఖురేషీల ఒక బహిరంగ సమావేశంలో ఇబ్ను మర్దూయా ఉల్లేఖనం ప్రకారం హరంలో వినిపించిన తొలిసూరా ఇదే. ఆ సమావేశంలో తిరస్కారులు, విశ్వాసులు అందరూ ఉన్నారు. చివరన ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం సజ్దా ఆయత్ పారాయణం చేసి సజ్దా చేయగానే హాజరై ఉన్న వారందరూ ఆయనతో పాటు సజ్దా చేస్తూ ప్రణమిల్లారు. బహుదైవారాధకుల మహామహాలు మహామహులైన నాయక మన్యులు సైతం వ్యతిరేకతలో మున్ముందు ఉండేవారు సైతం సజ్దా చేయకుండా ఉండలేకపోయారు. ఇబ్ను మసూద్ రజీ తెలిపిన దాని ప్రకారం తిరస్కారులలో కేవలం ఒక్క వ్యక్తిని మాత్రమే నేను గమనించాను. అతను ఉమయ్యా బిన్ ఖలఫ్. అతను సజ్దా చేయకుండా కొంత మన్ను చేత్తో తీసుకుని తన నుదుటికి అంటించుకున్నాడు. నాకు ఇంతే చాలు అని అన్నాడు. తరువాత అతను తిరస్కార స్థితిలో హతుడవడం నా కళ్ళారా చూశాను. ఈ సంఘటనకు ప్రత్యక్ష సాక్షి మహానీయ ముతల్లబ్ బిన్ అబీ వదా. ఆయన అప్పటికి ఇంకా ఇస్లాం స్వీకరించలేదు. నసాయి, ముస్నద్ అహ్మదులలో ఆయన స్వయంగా పలికిన వివరాలు ఉన్నాయి. వాటి ప్రకారం ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నజ్మ సూరా పఠించి సజ్దా చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న వారంతా ఆయనతో పాటు సజ్దాలో పడిపోయారు. అప్పుడు నేను సజ్దా చేయలేదు. ఆ కొరతను తీర్చడానికే ఇప్పుడు ఈ సూరా పారాయణం చేసినప్పుడల్లా సజ్దా చేయడాన్ని ఎన్నడూ వదిలిపెట్టను. ఇబ్ను సఅద్ ప్రకారం దీనికి పూర్వం నబవీ ఐదవ సంవత్సరం రజ్జబ్ నెలలో సహచరగణ్యుల ఒక చిన్న వర్గం అబీసీనియాకు వలస వెళ్ళి ఉంది.
ఆ పైన అదే సంవత్సరం రంజాన్ నెలలో ఈ సంఘటన జరిగింది. అప్పుడు ప్రవక్త మహానీయులు ఖురేషీల ఒక బహిరంగ సమావేశంలో నజ్మ్ సూరా పఠించగా తిరస్కారులు, విశ్వాసులు అందరూ ఆయనతో పాటు సజ్దా చేశారు. అప్పుడు అబీసీనియాలోని ముహాజిర్లు, వలస వెళ్ళిన వారు కూడా ఈ గాథ విన్నారు. అది వారికి అందినప్పుడు మక్కా తిరస్కారులు ముస్లింలైపోయారన్న సమాచారంగా అందింది. ఈ వార్త విని వారిలో కొందరు నబవి ఐదు షవ్వాల్ నెలలో మక్కా పుణ్యపురికి తిరిగి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తరువాత దౌర్జన్యకాండ మున్పుటిలానే ఇంకా కొనసాగుతూనే ఉందని తెలిసింది. ఆ తర్వాత రెండవ అబీసీనియా హిజ్రత్ వలస సంభవించింది. ఇందులో మొదటి హిజ్రత్ కన్నా అధికంగానే జనులు మక్కా వదిలి వెళ్ళిపోయారు. ఈ విధంగా దాదాపు నిర్ధారితంగానే తేలిపోతుంది ఈ సూరా నబవి ఐదవ సంవత్సరం రంజాన్ నెలలో అవతరించిందన్న విషయం. చారిత్రక పూర్వరంగం. అవతరణ కాలానికి సంబంధించిన ఈ వివరణ వల్ల ఈ సూరా అవతరించిన నాటి పరిస్థితులు ఎటువంటివో బాగా తెలిసిపోతుంది. దైవదౌత్యం ఆవిర్భావం తరువాత ఐదేళ్ల వరకు దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం కేవలం వ్యక్తిగత సమావేశాల్లో, ప్రత్యేక సమావేశాల్లో మట్టుకే అల్లాహ వచనాలు వినిపించి జనుల్ని అల్లాహ ధర్మం వైపునకు ఆహ్వానిస్తూ ఉండేవారు. ఈ కాలమంతా ఏ బహిరంగ సమావేశంలోనూ ఖురాన్ వినిపించే అవకాశం ఆయనకు ఎన్నడూ దొరకలేదు. తిరస్కారుల తీవ్రమైన ప్రతిఘటన దీనికి అడ్డు వస్తూ ఉండేది. వారు బాగా అంచనా వేయగలిగారు. ఆయన వ్యక్తిత్వంలోనూ ఆయన ప్రచార కార్యక్రమంలోనూ ఎంత బలవత్తరమైన ఆకర్షణ ఉందో పసిగట్టారు. దివ్య ఖురాన్ వచనాలలో ఎంత ఘనమైన ప్రభావం ఉందో తెలుసు. అందువల్ల వారు స్వయంగానూ వినకుండా ఉండటానికి, ఎవరినీ విననివ్వకుండా చేయడానికి ఆయన ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంకు వ్యతిరేకంగా రకరకాలుగా అపార్థాలు సృష్టించి కేవలం తమ ఆబద్ధపు ప్రాపగండాబలంతో ఆయన సందేశాన్ని అణగదొక్కడానికి ప్రయత్నం చేసేవారు. ఈ ఉద్దేశంతో వారు ఒకవైపున పలు చోట్ల మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మతభ్రష్టులయ్యారని దుష్ప్రచారం చేస్తూ తిరిగారు. ఆయన జనుల్ని సైతం దారి తప్పించడానికి ఒడిగట్టారని కూడా చాటివేశారు. మరోవైపున ఆయన ఎక్కడ ఖురాన్ వినిపించే ప్రయత్నం చేసినా అక్కడ గలభా మొదలెట్టేవారు. తద్వారా ఆయన అందజేసే ఆ మాట ఏమిటో జనులు తెలుసుకునే వీలు లేకుండా చేయాలన్నది వారి స్థిరమైన కార్యాచరణ నిదాన విధానంగా రూపొందింది.
ఆ విధంగా వారు ఆయన్ని దాని దారి తప్పిన వ్యక్తిగా, ధర్మభ్రష్టుడైన వ్యక్తిగా నమ్మింపజేసేవారు. ఈ పరిస్థితుల్లో ఒకరోజు దైవ సందేశారులు సల్లల్లాహు అలైహి వసల్లం పవిత్ర మసీదులో ఖురేష్ ప్రజల పెద్ద సమూహం ఉండగా అకస్మాత్తుగా ఉపన్యసించడానికి లేచి నిలబడ్డారు. ఆ సమయాన ఆయన నోటిగుండా దైవం తరపున ఈ ప్రసంగం వెలువడింది. అదే నజ్మ సూరా రూపంలో మన ముందు ఉంది. ఈ వచనా ప్రభావం ఎంత తీవ్రంగా ఉండిందంటే ఆయన దీన్ని వినిపించడం మొదలెట్టగానే విరోధులకు గలభా చేసే స్పృహ అసలే కలగలేదు. పైగా దాన్ని ముగించి ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం సజ్దా చేయగా వారంతా కూడా సజ్దాలో పడిపోయారు. తరువాత వారికి బాగా బాధ కలిగింది. అందువల్ల తమ వల్ల ఇలాంటి బలహీనత సంభవించిందేమిటి అని వారు మనస్తాపం చెందారు. జనులు సైతం వారి ఈ వైఖరి పట్ల వారిని నిందించసాగారు. ఇతరులనైతే ఈ వచనమే వినరాదని అడ్డగించేవారు. నేడు స్వయంగా తామే చెవులొగ్గి బాగా వినడమే కాక మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో పాటు సజ్దా కూడా చేసివేశారు అని అందరూ ఎత్తి పొడవసాగారు. చివరికి వారు ఒక మాట కల్పించుకుని దీన్ని వదిలించుకున్నారు. అయ్యా, అసలు జరిగింది ఏమిటంటే, అఫరాయతుముల్లాత వల్ ఉరు వల్ ఉజ్జా ఓ మనా ఓ మనాత ఓ మనాతస్ సఆలిసత్ అల్ ఉఖ్జా అన్న మాటల తర్వాత మొహమ్మద్ నోట మా చెవులకు ఈ పదాలు వినిపించాయి. తిల్కల్ ఫురాని ఫురానిహతు ఫురానిహతుల్ ఉలా ఓ ఇన్నా షఫా అతహున్నా లాతురహ అలా తుర్జా. ఇవి ఉన్నత స్థాయి దేవతలు, వీటి సిఫారసు తప్పక ప్రాప్తమవుతుందన్న ఆశ ఉంది. అందువల్ల మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మా విధానానికి తిరిగి వచ్చేశారన్న ఆలోచన మాకు వచ్చింది. నిజానికి ఒక మతి చలించిన వ్యక్తి మటుకే ఇలా ఆలోచించగలడు. ఈ పూర్తి సూర పూర్వోత్తర సందర్భంలో తాము విన్నట్టు వారు చెప్పుకుంటున్న ఈ వాక్యాలకు కూడా ఏదైనా పొంతన ఉంటుందా అన్నది ఊహాతీతం. వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఐదు ఇరవై రెండు అల్హజ్జే పాదసూచికలు తొంభై ఆరు నూట ఒకటి. ప్రసంగంలోని ప్రధాన విషయం మక్కా తిరస్కారుల్ని వారి తప్పుడు వైఖరి పట్ల హెచ్చరించడం, వారు ఖురాన్ మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు ప్రతిగా అవలంబిస్తున్న వైఖరిని ఎత్తి చూపడం. వచన ప్రారంభం ఇలా జరిగింది.
మీరు దుష్ప్రచారం చేస్తూ తిరుగుతున్నట్లు మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దారి తప్పిన మనిషి కారు. మరి ఇస్లాం బోధనలు, ఈ సందేశం మీరు అనుకున్నట్లు ఆయన తానై రూపొందించుకున్న కల్పన కూడా కాదు. ఆయన అందజేస్తున్నదేదైనా అది పూర్తిగా అచ్చంగా దైవవాణి, వహీ మాత్రమే. అది ఆయనకు అవతరిస్తుంది. ఆయన మీ ముందు వివరి వినిపి వివరిస్తున్న యథార్థాలు ఆయన స్వయంగా ఊహించుకొని ఆలోచించుకుని పుట్టించినవి కావు. అవి ఆయన కళ్ళారా చూస్తున్న వాస్తవాలు, చూసిన వాస్తవాలు. ఆయనకు ఈ వహీ జ్ఞానాన్ని అందజేసే దైవదూతను ఆయన స్వయంగా చూశారు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర్య అన్న.